జై శ్రీరామ్. శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రియ బ్రాహ్మణ భగవద్బంధువులారా, ధర్మాన్ని కాపాడడంలో బ్రాహ్మణులదే ఎక్కువ బాధ్యత ఉంటుంది. అయితే నేటి సమాజంలో వినాయక నవరాత్రుల సందర్భంగా ప్రతి మండపాల వద్ద కూడా సినిమా పాటలు లేదా ఊరేగింపుల అశ్లీల నృత్యాలు చేస్తూ వికృత చేష్టలన్నీ కూడా నేటి సమాజం, హిందూ సమాజం చేస్తూ ఉన్నది. అయితే దీన్ని అరికట్టడంలో కూడా బ్రాహ్మణుడి పాత్ర ముఖ్యంగా ఉండాలి. బ్రాహ్మణ బంధువులారా, పురోహితులారా, మీ సమీపంలో ఉండేటటువంటి వినాయక మండపాలలో ప్రతి ఒక్కరికి మీరు విజ్ఞప్తి చేయండి, ఈ విధంగా చేయవద్దు అని చెప్పి వారికి వివరించి చెప్పండి. గణపతిని పూజిస్తే ఏమి వరాలు ఇస్తాడో, ఆయన పూజిస్తే ఎటువంటి విఘ్నాలు తొలగిస్తాడో అవన్నీ కూడా గణపతి గురించి వివరించి ఈ విధంగా చేయవద్దు అని చెప్పి మనమే వారికి విజ్ఞప్తి చేయండి. అలాగే ప్రతి ఒక్కరికి పురోహితుడికి కూడా ఈ రోజున ఫేస్బుక్ అనేటటువంటిది మాధ్యమం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా మన ప్రియ బ్రాహ్మణ బంధువులందరికీ లేదా యావత్ హిందూ సమాజానికి తెలియజేసే విధంగా ఏదైనా ఒక మంచి ఈ విధంగా అశ్లీల నృత్యాలు కానీ, ఊరేగింపులో డీజే పాటలతో, సినిమా పాటలతో, డ్యాన్సులతో అశ్లీల నృత్యాలు కానీ, ఈ సినిమా పాటలు కానీ పెట్టకుండా చర్యలు తీసుకునే విధంగా ప్రతి ఒక్కరూ కూడా దీన్ని ఒక సుమోట ఇదిగా తీసుకుని ప్రతి ఒక్కరూ కూడా ఇలా వీడియోలు చేసి మీ ఫేస్బుక్ మాధ్యమాల్లో పెట్టి ప్రజలను చైతన్యవంతులను చేసి హిందూ ధర్మాన్ని కాపాడవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్.